నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, హనుమాన్ చాలీసా పఠిస్తే మంచిది, పారాయణం చేస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. అలాగే చాలామంది కూడా పారాయణం చేస్తూ ఉంటారు. మరి హనుమాన్ చాలీసా అంటే ఏంటి, దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఒకసారి చెప్పండి.
చాలా మంచి ప్రశ్న అమ్మ. హనుమాన్ చాలీసను ఎవరు అందించారు ముఖ్యంగా తెలుసుకుందాము. తులసీదాస్ అన్న ఒక నాథయోగి, ఒక ఋషి, ఈ మధ్యకాలంలోనే అంటే ఒక 200-300 సంవత్సరాల క్రితం వారు రామతత్వాన్ని, హనుమ దర్శనాన్ని పొంది ఒక మంత్రమయమైన సారంగా మనకు హనుమాన్ చాలీసను అందించారు. వారు మొదటగా సంస్కృతంలోనే గ్రంథాలను రచించడం మొదలుపెట్టారు. కానీ దాని తర్వాత కాశీ విశ్వనాథుల వారు వచ్చి మన ప్రాకృత భాషలైన అవధిలో రాసి, అవధికి కూడా మంత్రత్వాన్ని ఇవ్వగల నాదయోగులు కాబట్టి మీరు ఆ నాదయోగులైన మీరు ప్రాకృత భాష అయిన అవధిలో రాసి అందించండి అని. ముఖ్యంగా మనం తెలుగు భాషలో కూడా త్యాగరాజుల వారు తెలుగును మంత్రమయం చేసి ఎన్నో రామ కీర్తనలు, హనుమత్ కీర్తనలు రచించారు. వారు తెలుగును కూడా అలాగే మంత్రమయం చేశారు. ఇలా భారతీయ భాషల్లో మనం వెతుకుతూ పోతే భారతీయ భాషలలో ప్రతి భాషను కూడా మంత్రమయం చేసిన నాదయోగులు కనిపిస్తారు. సో హనుమాన్ చాలీసా మంత్రశాస్త్ర సంగ్రహం కాబట్టి అది పఠిస్తే ఒక ఔషధంలాగా పనిచేసి మనకు అనేక ఉపయోగాలు, అనేక ఫలాలు అందిస్తుంది.
మరి గురువుగారు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది అని చెప్తూ తులసిదాస్ గురించి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి అసలు తులసిదాస్ ఎవరు, ఆయన ఏం చేశారు, ఆయన ప్రస్తావన హనుమాన్ చాలీసా నేపథ్యంలో ఎందుకు వచ్చింది, అది కూడా ఒకసారి వివరించండి.
చాలా మంచి ప్రశ్న అమ్మ. మనం ఎప్పుడైనా ఏదైనా ఒక గ్రంథాన్ని అధ్యయనం చేస్తున్నాము, దాన్ని పఠిస్తున్నాము అంటే ఆ గ్రంథంలో ఉన్న దేవత, ఆ గ్రంథాన్ని రాసిన ఛందస్సును కూడా దేవతగా పరిణమిస్తూ దాన్ని మనకు అందించిన గురువులకు వందనం, సమర్పణ అనేది చాలా ముఖ్యంగా. ఒక చిన్న శ్లోకంతో మనము తులసీదాస్కి వందనం చెప్పి, సీతారామ గుణగ్రామ పుణ్యారణ్య విహారిణౌ వందే విశుద్ధ విజ్ఞానౌ కవీశ్వర కపీశ్వరౌ అంటూ తులసీదాసుల వారు హనుమంతుల వారికి, వాల్మీకి వందన సమర్పణం చేసి తన కావ్య రచనలు మొదలు పెడతారు. ఉత్తరాదిన జీవించిన వారు. వారి బాల్యం కూడా అనేక కష్టాలతో మొదలైనప్పటికీ కూడా వారి పత్ని ఒకరోజు నాపై ఇంత ప్రేమను ప్రకటిస్తున్నారు, మరి ఈ భౌతిక శరీరంపైనే మీకు ఇంత ప్రేమ ఉందే, దానిని మించిన ఆనందాన్ని అనుభవించాలి అంటే ఆ రామునిపై మీరు ప్రేమను పెంపొందించుకుంటే దానిని చేరుకోవచ్చు కదా అన్న స్ఫూర్తిని కలిగిస్తుంది భార్య. మనము స్త్రీల గురించి మనం సనాతన ధర్మంలో ఎంతో ఉన్నత స్థాయిలో ఉందమ్మా. మనము యోగ వాసిష్టం అన్న గ్రంథంలో లీలోపాఖ్యానం, చూడాలోపాఖ్యానం అన్న గ్రంథాలలో సాధారణ జీవితం, అటు రాజ జీవితంలో రాణిగా ఉన్న రాణులు కూడా తాము జీవన్ముక్త స్థితికి చేరినప్పటికీ భర్తలకు సహాయంగా ఉంటూ భర్తలను కూడా ఆ బాటలో నడిపించారు. నాకెప్పుడు అనిపిస్తుంది తులసీదాస్ చాలా పుణ్యం చేసుకున్నవారు, ఎందుకంటే అటువంటి పత్ని లభించి తనను మార్గనిర్దేశం చేసిన గురుస్థానంలో ఉంది. సో అలా తులసీదాస్ జీవితం మనకు ఎంతో స్ఫూర్తిదాయకం. ఆ దిశానిర్దేశం తర్వాత వీరు విశేషంగా కృషి చేసి అనేక శాస్త్రాలు అధ్యయనం చేసి మళ్ళీ గురువులను ఆశ్రయించి క్షేత్ర తీర్థాలు 14 సంవత్సరాలు దర్శించి దాని ద్వారా పొందిన జ్ఞానాన్ని మనకు అనేక కావ్యాల రూపంలో అందించారు. ముఖ్యంగా హనుమాన చాలీస, రామచరితమానస్, హనుమాన్ బాహు ఇలా అనేక గ్రంథాలు బహుళ ప్రాచుర్యంలో ఉన్నాయి.